మన జీవితంలో మనకు అసలు మంచి రోజులు ఉంటాయా ఉండవా అన్నది ఎలా చెప్పచ్చు? మనం సుఖాలు అనుభవిస్తామా లేదా అన్నది ఎలా చెప్పచ్చు? చాలా ఇంపార్టెంట్ అండి. అంటే మనం ఎంత కష్టపడ్డా వాళ్ళకి సుఖం లేదనుకోండి, ఎందుకంటే వాళ్ళ జీవితం ఇంకా వేస్ట్ కదా. పొద్దున్నే లేస్తాము, మన పనులు పూర్తి చేసుకుంటాము, పరుగు పరుగు పెడతాము సంపాదనకి, అది లేకపోతే ఇల్లు గడవదు. ఇదివరకు పూర్వం రోజుల్లోలాగా ఏమైనా మన కూరలు అవన్నీ రాసుల్లో పెట్టేసి మీకు నచ్చినవి తీసుకోండి, అలాంటి రోజులు ఇవి మొత్తం మారిపోయింది, మొత్తం మారిపోయింది. కలియుగము అన్నదానికి ఒక అర్థం వచ్చేసింది. ఇప్పుడు మనం ఇంకా ప్రథమ పాదంలో ఉన్నాం. ఆ ప్రథమ పాదంలోనే చాలా ఘోరాలు చూస్తున్నాం, ఎన్నో ఘోరాలు చూస్తున్నాం, ఎన్నో పాపాలు చూస్తున్నాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక మన జీవితంలో మన జీవితంలో మనకు అసలు మంచి రోజులు ఉంటాయా ఉండవా అన్నది ఎలా చెప్పచ్చు? మనం సుఖాలు అనుభవిస్తామా లేదా అన్నది ఎలా చెప్పచ్చు? చాలా ఇంపార్టెంట్ అండి. అంటే మనం ఎంత కష్టపడ్డా వాళ్ళకి సుఖం లేదనుకోండి, ఎందుకంటే వాళ్ళ జీవితం ఇంకా వేస్ట్ కదా. పొద్దున్నే లేస్తాము, మన పనులు పూర్తి చేసుకుంటాము, పరుగు పరుగు పెడతాము సంపాదనకి, అది లేకపోతే ఇల్లు గడవదు. ఇదివరకు పూర్వం రోజుల్లోలాగా ఏమైనా మన కూరలు అవన్నీ రాసుల్లో పెట్టేసి మీకు నచ్చినవి తీసుకోండి, అలాంటి రోజులు ఇవి మొత్తం మారిపోయింది, మొత్తం మారిపోయింది. కలియుగము అన్నదానికి ఒక అర్థం వచ్చేసింది. ఇప్పుడు మనం ఇంకా ప్రథమ పాదంలో ఉన్నాం. ఆ ప్రథమ పాదంలోనే చాలా ఘోరాలు చూస్తున్నాం, ఎన్నో ఘోరాలు చూస్తున్నాం, ఎన్నో పాపాలు చూస్తున్నాం. అందులో మనకు అసలు సుఖ సుఖం ప సుఖపడే యోగం ఉందా లేదా ఎలా చెప్పచ్చు? ఇక్కడ ముఖ్యంగా సుఖపడ్డము అంటే ఎలా వస్తుంది? మన మనసుని బట్టి వస్తుంది, అంతే కదా. మనసును సూచించే గ్రహం ఏంటి? చంద్రుడు. మీ మనసు సరిగ్గా లేదనుకోండి, మీరు సుఖపడగలరా? కోటి రూపాయలు మీ దగ్గర పెట్టానండి, మీ మీ మనసు సరిగ్గా లేదు, సంథింగ్ ఏదో డిస్టర్బ్ అయ్యింది అనుకుందాం, ఆ కోటి రూపాయలు ఎంజాయ్ చేయగలరా మీరు? చేయలేం. డబ్బున్నా సరే మనశ్శాంతి లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. సుఖపడతామా లేదా? ఇక్కడ డబ్బుతో కాదు ఇది. చాలా వరకు నేను లక్ష్మీ కటాక్షం, ధనయోగం ఇవన్నీ చెప్తూ ఉంటాను. ఇక్కడ డబ్బు సమ డబ్బు కాదు ఇక్కడ ఈ కంటెంట్. సుఖపడే యోగం ఉంటుందా ఉండదా ఆ జీవితంలో ఆ జీవికి, ఆ జాతకుడికి అని ఎలా చెప్పచ్చు? మంచి అంశాలు ఉంటాయి ఇందులో. ఎలా అంటే ఇక్కడ మన మనసు కదా, మనసు కారకుడు ఎవరు? చంద్రుడు. మనస్కారకుడు అంటాం ఆయన. ఈ చంద్రుడు. ఇప్పుడు ఈ చంద్రుడిని ఎలా తీసుకోవాలి? ఆయన యొక్క దృష్టి, ఆయన దృష్టిని బట్టి మనము వాళ్ళకి సుఖపడే యోగం ఉంటుందా ఉండదా అన్న విషయం చెప్పేసేయచ్చు.
కొన్ని గ్రహాలతో కలిసినప్పుడు కూడా ఆయన కాంబినేషన్స్ని బట్టి కూడా చెప్పేసేయచ్చు సుఖపడే యోగం ఉంటుందా ఉండదా అన్నది. ఇప్పుడు అవన్నీ కూడా ఒకసారి మనం చెప్పుకుందాం. ముఖ్యంగా మనస్కారకుడైన చంద్రుడు మన సుఖపడే యోగాన్ని ఇస్తాడే ఇవ్వడని ఎలా చెప్పచ్చు అంటే, చంద్రుడు ఎప్పుడు ఒక్కడు ఉండడం చాలా మంచిదండి, ఏ గ్రహంతో కలవకూడదు. ఇది ఫస్ట్ నోటెడ్ పాయింట్. మొట్టమొదటి నోటెడ్ పాయింట్ ఏంటంటే, చంద్రుడు ఏ గ్రహంతో కూడా కలవకూడదు. అదేంటంటే మరి గురువుతో కలిస్తే గజకేసరి యోగం, కుజుడితో కలిస్తే చంద్రమంగళ యోగము, ఇవన్నీ చెప్తారు కదా. అంటే ఆ యోగాలు ఉన్నప్పటికీ నష్టాలు కూడా ఉంటాయి. అందుకే ఏ గ్రహంతో కలవకూడదు మనస్కారకుడైన చంద్రుడు. నేను ఇప్పుడు చెప్పే కంటెంట్లో ఇప్పుడు కేవలం ఈ కంటెంట్ ఏ గ్రహాలు కలవకుండా ఉండడం మంచిదండి. అర్థమైందా? మళ్ళీ మీరు అదేంటండి మీరేమో గజకేసరి యోగం అన్నారు, చంద్రమంగళ యోగం అన్నారు, మేము చాలా సంతోషించేసాం, అవన్నీ వేరే కంటెంట్స్ అవి. దాని ద్వారా మీరు అనిపించాల్సినవన్నీ కూడా అనిపిస్తూ ఉంటారు, సుఖాలు దుఃఖాలు అన్నీ కూడా. కానీ ఇప్పుడు సుఖపడే యోగం ఉంటుందా ఉండదా అనేది ఎలా చెప్పచ్చు? అర్థమైందండి? అది ఇప్పుడు మనం చూసుకుంటున్నాం. ఎవరితోటి చంద్రుడు కలిసి ఉండకూడదు, ఒక్కడుగా ఉండాలి. First point. ఎప్పుడూ కూడా చంద్రుడి మీద గురుదృష్టి ఉండాలి. అలా గురుదృష్టి ఉన్నప్పుడు వాళ్ళకి సుఖపడే యోగం ఉంటుంది. క్లారిటీ వచ్చేసింది కదా, సరే బాగుంది. చంద్రుడు ఎప్పుడూ కూడా కలవకుండా ఉండాల్సిన గ్రహాలు ఏమిటి అంటే, మొట్టమొదటిగా చంద్రుడు బుధుడితో కలిసి ఉండకూడదు. ఎవరికైతే చంద్రుడు బుధుడితో కలిసి ఉంటారో వాళ్ళ మనసు వాళ్ళకి స్థిరంగా ఉండదు, వాళ్ళు ఎప్పుడూ డిప్రెషన్లో ఉంటారు, సైకలాజికల్ ఇష్యూస్తో బాధపడుతూ ఉంటారు. కాబట్టి చంద్రుడు బుధుడితో కలవకూడదు. చంద్రరాహుల కలయిక ఒక నిరాశ ఉంటుంది వాళ్ళకి. చంద్రకేతుల కలయిక కూడా అంతే, ఒక నిరాశ ఉంటుంది వాళ్ళకి. ముఖ్యంగా ఈ మూడు గ్రహాలతో కలిసి ఉండకూడదు చంద్రుడు, గుర్తుంచుకోండి. చాలా ఇంపార్టెంట్ ఈ మూడు గ్రహాలు. అర్థమైందండి? తర్వాత ఇంకా మన కంటెంట్లోకి వచ్చేద్దాం. ఈ మూడు కాంబినేషన్స్ ఉన్నప్పుడు మాత్రం జాతకం జాగ్రత్తగా ఉండండి. ఇలా కాకుండా చంద్రుడి యొక్క దృష్టి గురించి మాట్లాడుకుంటున్నాను. మీ యొక్క చంద్రుడి యొక్క దృష్టి అంటే ఏంటి? ఆయనకి సప్తమ దృష్టి ఉంటుంది, స్పెషల్ ఆస్పెక్ట్సే ఉండవు చంద్రుడికి. కాబట్టి చంద్రుడు ఎక్కడ ఉన్నా సరే ఖచ్చితంగా ఆయన నుంచి సప్తమ స్థానాన్ని చూస్తాడు. ఆయన ఒక దృష్టే కదా. రవికి, చంద్రుడికి, బుధుడికి, శుక్రుడికి, తర్వాత ఏంటి మనకి అంతే, ఈ నాలుగు గ్రహాలకి కూడా ఒకటే దృష్టి ఉంటుంది. మూడు గ్రహాలకి స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి, గురువు, కుజుడు, శని. రాహుకు కూడా ఉంటాయి ఆస్పెక్ట్స్. కేతువుకి దృష్టిలే ఉండవు, ఆయన తల హెడ్లెస్ ప్లానెట్ కాబట్టి పక్కన పెట్టేసి. చంద్రుడు ఇప్పుడు సప్తమ దృష్టితో చూస్తాడు. ఇప్పుడు మెయిన్ పాయింట్, మీ యొక్క చంద్రుడు ఎక్కడ ఉన్నాడో చూడండి. అక్కడి నుంచి ఖచ్చితంగా సప్తమ స్థానాన్ని చూస్తాడు కదా. ఏ రాశిని చూస్తున్నాడో చూసుకోండి.
చంద్రుడు సప్తమ దృష్టితోటి ఏ రాశిని చూస్తున్నాడో చూసుకోవాలి మనం. ఇప్పుడు ఆ రాశ్యాధిపతి కీలకం ఇక్కడ మనకి. ఆ రాశ్యాధిపతి కీలకము ఎలాగా అంటే మీ యొక్క చంద్రుడు ఏ రాశిని అయితే చూస్తాడో ఆ రాశ్యాధిపతి లగ్నాత్తు ఏ స్థానంలో ఉన్నాడో చూసుకుంటాం. ఇప్పుడు మనం ఒక్కొక్కటి చెప్తాను. ఇప్పుడు చంద్రుడు ఒక రాశిని చూస్తున్నాడండి. ఆ రాశ్యాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు, రాశ్యాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు రవికి దుస్థానాధిపత్యం రాకూడదు. రవికి దుస్థానాధిపత్యం రాకూడదు. వచ్చింది అంటే కనుక మీకు సుఖపడే యోగం ఉండదు. అర్థమైందా? ఆ రవికి దుస్థానాధిపత్యం రాకూడదు. రాకుండా ఉంటే మీకు సుఖపడే యోగం ఉంటుంది. చంద్రుడు ఏ రాశిని అయితే చూస్తాడు ఆ రాశ్యాధిపతికి, ఆ రాశ్యాధిపతి లగ్నత్తు రెండో ఇంట ఉన్నాడు అనుకుందాం. అప్పుడు ఆ గురువుకి దుస్థానాధిపత్యం రాకూడదు. మరి ఏం రావాలండి సుఖపడే యోగం ఉండాలి అంటే కనుక లగ్నాధిపత్యం కానీ పంచమాధిపత్యం కానీ భాగ్యాధిపత్యం కానీ రావాలి. అలా ఉంటే వాళ్ళకి సుఖపడే యోగం ఉంటుంది. క్లారిటీ వచ్చిందా మీకు? ఇప్పుడు చంద్రుడు ఒక రాశిని చూస్తాడు. ఆ రాశ్యాధిపతి లగ్నాత్తు తృతీయంలో ఉన్నాడు. కుజుడికి దుస్థానాధిపత్యం రాకూడదు. కేంద్రాధిపత్యాలు వచ్చినా వాళ్ళకి సుఖపడే యోగం ఉంటుంది. కేవలం లగ్న పంచమ భాగ్యాధిపత్యమే కాదు, దుస్థానాధిపత్యం రాకుండా ఉంటే చాలండి. అందుకే నేను మిగతా చెప్పట్లేదు. కేంద్రాధిపత్యం వచ్చినా చాలా మంచిది. పైగా నైసర్గిక పాపగ్రహం కుజుడు, కేంద్రాధిపత్యం వచ్చింది విపరీతంగా యోగిస్తాడు అప్పుడు. అర్థమైందండి? తర్వాత చంద్రుడు ఒక రాశిని చూస్తున్నాడు. రాశ్యాధిపతికి లగ్నాత్తు లగ్నాత్తు చతుర్థంలో ఉన్నాడు. అప్పుడు చంద్రుడికి దుస్థానాధిపత్యం రాకూడదు. చంద్రుడు చూస్తున్న రాశ్యాధిపతి పంచమంలో ఉన్నాడు, గురువుకి దుస్థానాధిపత్యం రాకూడదు. చంద్రుడు చూస్తున్న రాశ్యాధిపతి ఆరో ఇంటున్నాడు, కుజుడికి దుస్థానాధిపత్యం రాకూడదు. ఏడో ఇంటున్నాడు, శుక్రుడికి దుస్థానాధిపత్యం రాకూడదు. ఎనిమిదో ఇంటున్నాడు, శనికి దుస్థానాధిపత్యం రాకూడదు. తొమ్మిదో ఇంటున్నాడు, మళ్ళా గురువుకి దుస్థానాధిపత్యం రాకూడదు. చంద్రుడు ఒక రాశిని చూస్తున్నాడు, ఆ రాశ్యాధిపతి పదో ఇంటున్నాడు లగ్నాత్తు, అప్పుడు బుధుడికి దుస్థానాధిపత్యం రాకూడదు.
పదకొండో ఇంటున్నాడు, గురువుకి దుస్థానాధిపత్యం రాకూడదు. పన్నెండో ఇంటున్నాడు, శనికి దుస్థానాధిపత్యం రాకూడదు. ఇక్కడ మనం ఏం చెప్పుకున్నాము? చంద్రుడి యొక్క దృష్టి ఏ రాశి మీద అయితే పడిందో ఆ రాశ్యాధిపతిని తీసుకున్నాం. ఇక్కడ ఒక్కొక్క స్థానంలో ఉంటే ఒక్కొక్క కారక గ్రహం తీసుకున్నాం. ఆ కారక గ్రహాలకి దుస్థానాధిపత్యం ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు. ఇది మీరు చెక్ చేసుకోండి మీ జాతక చక్రంలో. చాలా డీప్ సబ్జెక్ట్ అండి ఇది. మనస్కారకుడైన చంద్రుడి గురించి చాలా డీప్ సబ్జెక్ట్ ఇది. ఇక్కడ మనము కరెక్ట్గా జన్మించిన సమయం అవన్నీ ఉన్నప్పుడు చూసుకుంటున్నప్పుడు ఇలా ఉంది అంటే కనుక అలా పుడతారు, జన్మిస్తారు చాలామంది. ఎందుకంటే వాళ్ళ ప్రారబ్ధ కర్మలు అనుభవించడానికి. అందుకే భగవంతుడు ఆ టైంలోనే పుట్టిస్తాడు. అంతే. అందుకేనండి మేము మా పిల్లలకి ఇప్పుడు సిజేరియన్ సి సెక్షన్ చేస్తున్నాము, సెకండ్స్తో సహా పంచాంగం చూసుకుంటూ చేయించుకుంటున్నాము. మహాపాపాలు అవి సి సెక్షన్ అని. నేను ఆల్రెడీ లాస్ట్ కొన్ని వీడియో ఒక వీడియోలో చెప్పాను నేను. అప్పుడు అజ్ఞానంతో మనం చేసేసాము, అది నేను మళ్ళీ రిపీట్ చేశాను అనుకోండి, అది పాపం. పాపం కాదు, నేరం అది. శిక్ష అనుభవించాలి ఖచ్చితంగా ఎవరైనా సరే. ఈ రోజుల్లో అది స్టైల్ అయిపోయింది అందరికీ. అంటే రాజయోగ జాతకుడు పుట్టాలండి మాకు, ఒక మగపిల్లవాడు పుట్టాలండి మాకు, అందుకని పంచాంగం పట్టుకుని సెకలతో సహా ఆడపిల్ల పుడుతుంది. అప్పుడు ఏం చేస్తావు నువ్వు? ఆడపిల్ల పుట్టకూడదా? ఆడపిల్ల లేకపోతే నువ్వు ఉంటావా అసలు? నువ్వు ఉన్నావా? అంత మూర్ఖులు, అంత సన్నాసు, ఇంకా నాకు తిట్లు వచ్చేస్తాయి. ఇంకా ఆడపిల్ల పుట్టకూడదుటండి వాడికి, మగపిల్లాడే పుట్టాలి. ఆడపిల్ల లేకుండా జన్మ ఎక్కడి నుంచి వస్తుందిరా నీకు? నీకైనా నాకైనా జన్మ ఎక్కడి నుంచి వచ్చింది? స్త్రీని తక్కువ అంచనా వేసి చూడడం, ఆ స్త్రీని ఇబ్బంది పెట్టడం, టైములు చూసి పొట్టకోయడం. అప్పుడు ఒక పని చేయండి, ఏం చేయాలంటే వీడు పంచాంగం చూసి వాడికి హార్ట్ వచ్చిందనుకోండి, టైం చూసి ఆపరేషన్ చేద్దాం. రాహుకాలంలో హార్ట్ అటాక్ వచ్చింది వాడికి, తీసుకువెళ్ళండి హాస్పిటల్కి, అక్కడ బయట ఉంచండి వాడిని, ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్ళకండి, ఆపరేషన్ చేయకండి. అప్పుడు ఏమవుతుందో చూద్దాం. అంటే మన వరకు వచ్చిన తర్వాత తెలుస్తుంది ఆ పెయిన్ ఏంటి అన్నది. కాబట్టి అలాంటి తప్పులు ఏమీ చేయొద్దు. స్త్రీలు కూడా ఎలివేట్ ఎలివేట్ అవ్వాలి. చాలామంది స్త్రీలు కూడా నాతో మాట్లాడుతున్నప్పుడు నేను చే వింటూ ఉంటాను కొన్ని, మాకు మగపిల్ల మగ సంతానం కావాలండి, వారసుడు కావాలండి. ఏమండి ఆడపిల్లే, నువ్వు ఆడపిల్లవు కాదా, నువ్వు ఒక స్త్రీ కాదా? నీకు ఓన్లీ మొత్తం నూట నలభై కోట్ల మంది మగవాళ్ళే కావాలనుకోండి, ఎక్కడి నుంచి వస్తారు స్త్రీ లేకుండా నీకు? మనము ఏం మాట్లాడుతున్నాము, ఏం చేస్తున్నాము అనేది ఒక జ్ఞానం, విచక్షణ జ్ఞానం ఉండాలండి. స్త్రీని చులకన చేయడము, తక్కువ అంచనా వేయడము, మాకు అబ్బాయే కావాలండి, సి సెక్షను, టైమింగు, మరేంటండి అసలు? ఈ అలాంటి వాళ్ళని చూస్తే నాకు చాలా పిచ్చ కోపం వస్తుందన్నమాట.
అసలు శిక్ష వేసే అర్హత ఉంటే కనుక నాలాంటి వాడికి అప్పుడు రెండు చేతులు రెండు కాళ్ళు కూడా తీసేస్తాను వాళ్ళకి. చంపేయకూడదు వాళ్ళని, రెండు చేతులు రెండు కాళ్ళు తీసేసి వదిలేసేయడమే. అప్పుడు పెయిన్ ఏంటో తెలుస్తుంది. అలాంటివి ఎప్పుడు మనం చెయ్యొద్దు. స్త్రీని గౌరవిద్దాము, సి సెక్షన్లకి వెళ్ళొద్దు. ఇప్పుడు ఎలాంటి కంటెంట్ ఇదంతా ఎందుకు చెప్పానంటే అండి, అదేంటంటే కంటెంట్ వేరు, మీరు చెప్పిన పాయింట్ వేరు ఇప్పుడు అనొచ్చు మీరు. ఇలాంటి కంటెంట్లు చెప్తున్నప్పుడు నాకు భయం ఏంటంటే అంటే రాసుకుంటున్నారు చాలామంది, చాలా మంచిది. కానీ వాళ్ళ ఇంట్లో ఎవరికైనా ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు ఆ చంద్రుడి నక్షత్రాధిపతి ఎలా ఉంటున్నాడండి ఆ టైంలో చూడండి ఒకసారి, గురువు గారు ఎలా చెప్పారు, ఇలా ఉండకుండా బలానా టైం చూద్దాం, నాకు భయం అది. ఇలాంటివి ఏమైనా చంద్రుడి గురించి చెప్పాలంటే అర్థమైందండి. మనకి భగవంతుడు ఏ సమయంలో ఇవ్వాలో బిడ్డను ఆ సమయంలోనే ఇస్తారు. అది ఖచ్చితంగా ప్రారంధకరం మనం అనుభవించాలి. ఇప్పుడు నేను చెప్పే కంటెంట్లో మీరు ఎదిగిన తర్వాత మీకు ఎలా ఉంటే కనుక ఇది మార్చుకోండి, ఈ రెమెడీ చేసుకోండి. దానికి సంబంధించిన రెమెడీ కూడా చెప్తున్నాను నేను. రెమెడీస్తో సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు నా క్లయింట్స్, మెజారిటీ ఆఫ్ పీపుల్ ఉన్నారు. కొంతమంది యాక్ట్ చేస్తారు రెమెడీస్ చేస్తున్నట్టు, వాళ్ళ దృష్టి రెమెడీస్ మీద ఏమి ఉండదు. కోట్లు వచ్చేయాలి, మా పాపాలు పోయి కోట్లు వచ్చేయాలి, వాళ్ళకి ఏం అవ్వవు. వాళ్ళకి రెమెడీస్ని చెప్తాను తప్పదు మరి, ఎందుకంటే నా పని అదే కాబట్టి. వాళ్ళు మనస్ఫూర్తిగా చేస్తున్నారు లేదా అన్నది వాళ్ళ రిజల్ట్లో నాకు తెలిసిపోతుంది. కాబట్టి మీరు కూడా సి సెక్షన్కి వెళ్ళిపోయి ఈ వీడియోస్ వినేసి ఇదిగో ఇలా ఇలా ఉంటుందండి, ఇప్పుడు ఇప్పుడు ఆపరేషన్ వద్దు, తర్వాత రోజు చేద్దాము, ఇబ్బంది పెట్టద్దు, మహాపాపాలు నేరాలు అవి, ఇది గుర్తుంచుకోండి. సరే, ఇక మన విషయంలోకి వచ్చేద్దాం. ఎవరికైతే ఇప్పుడు ఇలాగ దుస్థానాధిపత్యం వచ్చి ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి సుఖపడే యోగం కొంచెం తక్కువ ఉంటుందండి. ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా మంచి పరిహారం అండి ఇది. ప్రతి సోమవారము కూడా మీరు శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళి మూడు బిలపత్రాలు తీసుకోండి. మూడే మూడు బిలవపత్రాలు తీసుకొని స్వామివారికి మూడు ప్రదక్షిణలు చేసి అక్కడ స్వామివారికి సమర్పించి, అంటే గర్భగుడిలోకి లేదు అంటే బ్రాహ్మణికి ఇచ్చేసేయండి, అక్కడ బయట లింగం ఉందంటే మీరే పెట్టేసుకోండి. అక్కడే కూర్చుని ఆ బిలవపత్రం పెడుతున్నప్పుడు లోపల పంతులు గారు పెడుతున్నా సరే బిల్వాష్టకాన్ని చదువుకోవాలి. ఇక్కడ మీరు ఇక్కడ బిల్వాష్టకాన్ని చదువుకోవాలి. ప్రతి సోమవారం చేయండి. అలాగా మీకు ఉన్న నెగిటివిటీసు తగ్గిపోతాయి, సుఖపడే యోగం కలుగుతుందా జాతకులు కానీ ఖచ్చితంగా చెప్పచ్చు. చేసి చూడండి ప్రతి సోమవారం. ఇలా ఎన్ని వారాలు చేయాలండి? ముప్పై ఆరు వారాలు చేయాలి. మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు. ఇలా చేస్తూ ఉండడం వలన ఆ జాతకుడు సుఖపడే యోగం ఖచ్చితంగా ఉండి తీరుతుంది అని చెప్పచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. శుభం.